అందరికీ నమస్కారం. నా పేరు దుడం రెడ్డి బాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేశాం. బీసీల కోసం ప్రాణమున్నన్నాళ్ళు ఫైట్ చేస్తూనే ఉంటాం, దాంట్లో ఎలాంటి ఆలోచన లేదు. ఈరోజు ఒక వీడియో చూశాను, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది. కులాల పేరుతో విడగొట్టి మళ్ళీ రాజకీయ నాయకులే కుల నిర్మూలన అంటూ ప్రసంగాలు ఇస్తున్నారు సార్. ఇది ఏ రాజకీయమో తెలియడం లేదు. కార్పొరేషన్లు బీసీలను విడగొట్టి యాభై ఆరు కార్పొరేషన్లు చేసింది ఒక రెడ్డి ప్రభుత్వంలోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. అంతకుముందు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బీసీ కులాలకు ఆదరణ పథకం కింద పనిముట్లు సప్లై చేశారు సార్. సార్ పనిముట్లు కాదు సార్ కావాల్సింది, ఉద్యోగాలు కావాలి సార్, ఉపాధి కావాలి సార్. ఊరికే పేరుకు మేము దేశాన్ని ఉద్ధరిస్తున్నాం, కుల నిర్మూలన, కులాలపైన మాకు పట్టింపు లేదు అని మీరు చెప్తున్నారే, మరి ఇన్ని సంవత్సరాలుగా మరి బీసీలకు ఎక్కడ మీరు అవకాశం కల్పిస్తున్నారు? ఇప్పుడున్నటువంటి ప్రతి కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు ఎవరి చేతిలో ఉన్నాయి సార్? చైతన్య కాలేజీలో చనిపోతే దిక్కు దశ లేకుండా, కేసు కూడా కట్టకుండా, ఒక్కరోజు వచ్చిన మీడియాకు తర్వాత రాకుండా జాగ్రత్త పడుతున్నటువంటి కార్పొరేట్ స్కూళ్ళల్లో కార్పొరేట్ సంస్థలు ఎవరి చేతిలో ఉన్నాయి సార్? మీ చేతుల్లో కాదా? మరి మైనింగ్స్ ఎవరి చేతిలో ఉన్నాయి సార్? మరి పెద్ద పెద్ద కంపెనీలు ఎవరి చేతిలో ఉన్నాయి సార్? చిట్స్ కంపెనీలు ఎవరి చేతిలో ఉన్నాయి సార్? షేర్ మార్కెట్ ఎవరి చేతిలో ఉంది సార్? బిఎస్ఎన్ఎల్ ఎవరి చేతిలో ఉంది సార్? టెలి ఛానళ్ళు ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి సార్? పేపర్ న్యూస్ పేపర్స్ ఎవరి చేతిలో ఉన్నాయి సార్? మీడియా ఎవరి చేతిలో ఉంది సార్? కేవలం కులాల పేరు చెప్పి, మతాల పేరు చెప్పి మాకు స కుల సర్టిఫికెట్లు ఇచ్చి, మీకు అవస అవకాశం ఉన్నప్పుడు, మీకు అవసరమైనప్పుడు కులాల పేరు రెచ్చగొట్టి కులగణన చేస్తామని చెప్పి, మీకు దామాష ప్రకారం, జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఆశ పెట్టి ఓట్లు వేయించుకొని పల్లకి ఎక్కి చివరకు పల్లకి మోయాల్సినటువంటి బోయలం మేమే సార్.
పల్లకి మోయాల్సిన బోయలం బీసీలమే సార్. మరి కుల నిర్మూలన ఎలా అంటున్నారు సార్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు? కుల నిర్మూలన చేయాలి అంటే, కుల నిర్మూలన జరగాలి అంటే ప్రతి సర్టిఫికేట్లో ఖాళీ పెట్టాలి సార్. కులం అనేది లేకుండా మేము హిందూ, ఇండియన్ అని రాసుకోవాలి సార్. అది గవర్నమెంట్ నుంచి రావాలి సార్. అలా రావాలి అంటే అలా చేయించుకున్న వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, లేదంటే కనుక భూములు ఇస్తామని మీరు బహిరంగంగా ప్రకటించండి సార్. అప్పుడు కుల నిర్మూలన జరుగుతుంది. మీరంటున్నట్టు బీసీ స్కూల్ ఉండవు, ఎస్సీ స్కూల్ ఉండవు, ఎస్టీ స్కూల్ ఉండవు, హాస్టల్స్, బీసీ హాస్టల్స్ ఉండవు. చదువుకున్న వారికే, మెరిట్ ఉన్న వారికే ఉద్యోగం వస్తుందని చెప్పండి సార్. అలాగే ఇన్ని సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుండి ఉద్యోగ నోటిఫికేషన్ లేదండి. ఉద్యోగాలు ఇస్తామని చెప్పండి సార్. కులం రాపించుకోకుండా ఉన్నటువంటి వారికి మెరిట్లో ఉద్యోగం, మెరిట్ వస్తే ఉద్యోగం ఇస్తామని చెప్పండి సార్. మరి ఉద్యోగాలు ఎక్కడ వెళ్తున్నాయి సార్? ఆంధ్రప్రదేశ్లో రిటైర్డ్ అయినటువంటివి, వీఆర్ఎస్ ఇచ్చినటువంటివి, ఖాళీ అయినటువంటివి ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయి సార్? మరి బీసీలో ఉద్యోగం ఎందుకు లేదు సార్? మేము చదవడం లేదా? మాకు టాపర్స్ లేరా? మెరిట్ స్టూడెంట్స్ లేరా? మరి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక కులాల పేరుతో మీరు విభజించి ఏబిసిడి అని వర్గీకరణ చేసి మమ్మల్ని ఏలెత్తి మీరు చూపిస్తున్నారు సార్, తక్కువ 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 అని. మరి కుల నిర్మూలన అని మీరే చూపిస్తూ గతంలో బీసీలో ఉంటే మేము ఓసీలోకి వెళ్ళిపోతామని వెళ్ళిపోయి మళ్ళీ మాకు బీసీలో కావాలని వచ్చి దానికోసం రైళ్లు కూడా తగలబెట్టిన సందర్భాలు ఉన్నాయి సార్. మరి ఆ రోజు కుల నిర్మూలన గురించి ఎందుకు మాట్లాడలేదు సార్ మీరు? మీ కాపు వర్గానికి చెందిన వ్యక్తే సార్. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు సార్ మీరు కుల నిర్మూలన గురించి? ఈరోజు మాకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఆర్థికంగా బలపడలేదు, రాజకీయం లేదు. మరి రిజర్వేషన్లోనైనా అంతో ఇంతో గట్టెక్కుదామంటే ఇప్పుడు కుల నిర్మూలన అంటున్నారు. మీరు చేయగలరా? మీరు చేయగలరా? మీరు ఆచరించగలరా? ఒకవేళ మీరు ఆచరించగలిగితే, ఉద్యోగాలు యువతకు ఇవ్వగలిగితే, ఉపాధి కల్పించగలిగితే మీకే ఓటేస్తాం, మిమ్మల్నే సీఎంగా చేసుకుంటాం. ఇది బీసీ సంక్షేమ సంఘం నుంచి మీకు ఇస్తున్నటువంటి మాట ఇస్తున్నాం సార్. దయచేసి యువతకు ఉద్యోగాలు కల్పించండి, ఉపాధి కల్పించండి, చెడుదారిన పడకుండా యువతను కాపాడండి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం సార్. కుల నిర్మూలన జరిగితే ఆ భారతదేశం అంతా I'm Indian అని మాత్రమే సర్టిఫికెట్లో ఉండాలి. ఒకే దేశం, ఒకే కులం. జై హింద్, జై శ్రీరామ్.